Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. క్యారెట్లు, క్యాప్సికమ్, ఉల్లిగడ్డలు, బీన్స్, ఎల్లిపాయలు ఇట్లా సన్నగా అయితే కట్ చేసుకున్నాండి పొట్టు తీసి. తర్వాతకి చికెన్ మసాలా, ఇది వచ్చేసి మిరియాల పొడి, ఇంకా నూనె, ఉప్పు, సోయా సాస్, ఇంకా ముందుగానే వండి పెట్టుకున్న బువ్వ అనమాట. కొంచెం పొడి పొడి అయితే వండుకునండి బువ్వని, ఇట్లా పొడి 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 ఉండాలి చూడండి, బాగుంటుంది అనమాట. మెత్తగా అయితే చిరిగిపోతే కొంచెం అంత బాగుండలేదు, ఇట్లా పొడి పొడి ఉంటే బాగుంటుంది చూడండి అబ్బా. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పొయ్యి అయితే అంటిద్దాం.
అదేం అంత పొడుగ్గా సోయా సాస్ బాటిలేనే ఏమైనా మూత కనిపెట్టాను కలిపికి దాని మూత కింద జాయింట్ చేసావు కదా.
యాల యాలది ఇట్లే ఉండింది.
ఏయ్
అవు
అంత పొడుగ్గా ఎప్పుడు తెచ్చింటాను.
నువ్వు ఆ పొద్దు ఒక్కోటి సోయా అదేమి టమాటా సాసు ఇది ఒకసారి వేసి పొయ్యి అయితే అంటుకునింది. పిల్లలు తీసేసి అయితే మరి ఇనుప పొయ్యి అయితే పెట్టేది చూడండి. ఇట్లున్నాడు. ఈ ఇనుప పొయ్యి కొన్నిసార్లు బాగా బాగుంటుంది అనిపిస్తుంది, కొన్నిసార్లు పెద్ద వంటలు చేసినప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకొకటి గాలి ఎక్కువ వస్తున్నది కాబట్టి ఇది అడ్డం ఉంటుంది, బాగుంటుంది అనమాట.
అది ఉన్న దానికే ఫేమ్ మీద చేసే దాని మీద బాగా అయింది ఇన్ని రోజులు.
అవులే నన్ను లేదంటున్నా.
లేదు బేబీ, గోడ ఏమన్నా పుసుక్కన ఇదయ్యేదంటే ఎక్కడో ఎవరు చెప్పుకుంటావు. అదేం తీసి పెట్టేదా కొత్తది బా బటన్ మార్చేదా స్విచ్ పోయేదిలే ఇంకో స్విచ్ చేద్దాం మనకి. ఎప్పటికైనా దెబ్బే నిజమంటే మరి స్లాబ్కి ఇదే సేఫ్ కొంతవరకు.
అగ్గేం కింద పడినదు, ఆవిరి కూడా పోనీదు, ఎందుకంటే ఉసకదే గమే లేదా మరి దీంట్లోనా ఉంటుంది ఇనుప పొయ్యిలో కూడా.
అన్నీ దాటుకొని పోయినా కూడా చాలా తక్కువ మోతాదులో పోతుంది వేడి. హ్యాపీ
నిన్నే చూస్తుంది
నా కొడక.
కాదు వినోద్, ఇది దీన్ని గంప గంప అనేది అలవాటు ఇటుకొచ్చినాకే నేను గమేలు అనడం.
ఓ ఇనుపదాన్ని గమేలు అంటారు మరి. అదిగా పాత గమేలు చూడు ఎంత బరువు ఎంత మందం ఉంటావో. ఇది ఏడు దూకి రేకుతా చేసినట్టు చేశారు వాళ్ళు.
అవ్వు అదేం కరెక్టే.
ఆడు సామాన్లు పెట్టిండ్రు చూడు అవుట్లోన, అది ఒరిజినల్ గమేలి, ఇవి కాదు. అవి అమ్ముతారేమో అడుగుతున్నా అంటే కదా.
అమ్మమ్మ అంటే కదా అడిగితే
మరి అదే
అమ్మమ్మ అవి ఇవే అనుకష్టం చెప్పి ఇప్పుడు ఇవి వచ్చేవన్నీ ఎవరికి తెలుసులే. వినోద్ నూనె వేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి తగినంత నూనె అయితే వేద్దామండి.
ఓరమా
మా చిన్న పాపని ఈరోజు పైకి తీసుకొచ్చాం ఫ్రెండ్స్.
పైకి తీసుకొని వచ్చామే,
అవ్వకి ఇబ్బంది అయింది పాప మా పిల్లలతోన, అందుకనే పైకి తీసుకొచ్చామే. మా అమ్మగాని ఊకే ఉండదు చిన్న తల్లి.
ఎప్పుడు ఏడుతుందని భయపడుతున్నాము. ముందు ఆడుకునే వస్తువులు వేసాను, తర్వాతకి రెండు బిస్కెట్లు పెట్టాను, ఊకున్నది. ఓరు మమ్మీ నీ గురించే చెప్తున్నాను మరి, ఊకుండు.
హెబ్రి పండుకునేది ఎప్పుడు లేస్తుందేమో.
ఇంకా నూనె అయితే కాగిందబ్బా. ఇంక ఇప్పుడైతే మాత్రానికి ఫస్ట్ అయితే ఎల్లిపాయలు అయితే వేద్దామండి. ఉల్లిగడ్డలు కూడా వేసుకుందామండి ఇప్పుడు.
మడసంగా సిట్లుతుంది. నీకు ఒకసారి చెప్తే ధ్యాస ఉన్నది కాబట్టి మరి మరి చెప్పాలి. మరి ఉల్లిగడ్డలు క్యాప్సికమ్ అవల్ల పడుతున్నాయి చూసుకో.
అవులే ఊగా ఇది రావడం లేదు,
ఏమి తొందర, నిదానం చేయి.
పిల్లలు ఏడుస్తారేమో అని భయము. ఉల్లిగడ్డలు అయితే ఫస్ట్ అయితే ఎర్రగానబ్బా. ఇవన్నీ ఏం తొందర లేట్ అయితే కాదు చూడండి. ఇంకా ఇంకా లేట్ అయితే ఏం కాదబ్బా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే. ఇవన్నీ కాయగూరలో ఒకటి కొంచెం మగ్గితే చాలు అండి. ఇంకా బూ వేసి కలుపుకోవడమే, రెడీ అవుతుంది.
కాదు కంటి కాదు, ఏది భూజ ఏది కండ్రప్పి ఫైల్ ఫైల్ ఫైల్
ఓరమా ఇడే ఉన్నాంలేమా, ఊకుండమా. బా ఓరి చిన్ని పాప ఇది ఊకో అయిపోయేలమ్మా. ఇవి నోటి చక్కని మగ్గితే ఇంకా చేస్తాను. ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగయ్యబ్బా. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి క్యారెట్ బీన్స్ వేసుకుందామండి ఫస్ట్. Beans beans బీన్స్ మెయిన్ వెజ్ ఫ్రైడ్ రైస్కి అయితే మాత్రానికి క్యారెట్ బీన్సే చూడండి బాగుండేది.
beans కాదు బై, బీ ఎన్ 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 నా న్స్ నాకు సావత్తు బీన్స్.
ఇట్లా వేస్తాను
నువ్వు ఎట్లా వేసినా బీన్స్ అవి పడతావని పడేది.
దగ్గర నా నాను నాదే తప్పులే ఫస్ట్, ఎందుకంటే ఈ తల్ల అన్న ఒకే తను ఇరికిచ్చాను కదా. నువ్వు అనకముందే నేనే ఒప్పుకుంటలే వినదు ఊకే. ఇవి ఇంకా ఇవేటివి క్యాప్సికమ్ వచ్చేసి చక్కనే మగ్గుతుంది అనమాట. కొంచెం వీటిని మగ్గిస్తాం ఫస్ట్ అయితే. క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా,
మన మార్కెట్ ఏమైంది, బీన్స్ క్యాప్సికమ్ దానికి ఒకటే.
క్యాప్
అవన్నీ నాకు బాగా కనపడిన దానికి మిగతా కూడా ఇంకా తీసుకొని వస్తాయి.
తీసుకొని వచ్చాడే. ఇవి కొంచెం మగ్గని వేస్తాను కొంచెం, ఒక రెండు నిమిషాలు అంతే. క్యాప్సికమ్ వేద్దామండి. ఇప్పుడైతే మాత్రానికి క్యాప్సికమ్ వేసుకుందామండి.
ఓ
ఇంకా ఇంకా ఇట్లయితే మాత్రానికి క్యాప్సికమ్ వేసి కలుపుకుందామండి. కలిపి కొద్దిసేపు అయితే వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకుందాం. మరి మొత్తానికి ఎక్కువ మగ్గకూడదు చూడండి, మరి చిరిగిపోతాయి. అట్లా కాకుండా కొంచెం పలుకునేటట్లయితే మగ్గనిచ్చుకుందామండి. ఎంత కలర్ కలర్ఫుల్గా అనిపిస్తుంది అది.
<laughs>
మగ్గని మూత కింద పడుతుంది. వినోద్, నువ్వు ఉత్త తినవు కదా వెజ్ ఏదైనా కానీ, పప్పులే ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి బూలేకి.
ఉమ్. అవు.
కాబట్టి నేనైతే ఏం చేస్తున్నాను తెలుసా, యా నా పెరుగు పెరుగు తీసుకొని వచ్చాను. పెరుగు దీంట్లోకి ఇంకా కొన్ని ఉల్లిగడ్డలు క్యారెట్లు కట్ చేసుకొని వచ్చాను, కలిపి తిందాం, బాగుంటుంది బూలేకి.
కాదు, ఇప్పుడు చేసేది ఏంటిది ఇంతకీ?
Veg fried rice
Veg fried rice. Egg fried rice బదులు వెజ్ ఫ్రైడ్ రైసా? మరి దాంట్లో పెరిగేసుకొని తింటారా బేబీ?
నీ కోసం చేస్తున్నాను ఇది, అది నీ ఇష్టం, తింటావా తినవా. నువ్వు లేదా ఏ తినేటప్పుడు దీంట్లోకి ఏం లేదా అని అంటావు కాబట్టి చేస్తున్నాను.
Okay okay, just asking.
లే తింటారా తింటారా అనేది అది మన ఇష్టము కదా, నీ ఇష్టం అది. నీ కోసమనే చేస్తున్నట్లు, లేకుంటే నాకు అస్సలకి చేయన్నా. నన్ను ఉత్తదైనా తింటాను ఫ్రెండ్స్, వినోద్ తినడు.
మరి
అందుకోసమనే ఇంకా ఈ తిట్లు ఏంటి తినేటప్పుడు ఎందుకు తిట్లు తినాలని ముందుగానే ఉపాయం చేసి తీసుకొని వచ్చాను.
పెరిగి ఆడతారు కదా నీకు అంచకనా?
పెరుగు అంగడికి పంపించింది వినోద్, అమ్మలు ఇంటికాడ అయిపోయింది అంటే పెరుగు పోయి నేనే తెప్పిస్తే. ఇంకా చికెన్ మసాలా కూడా అయిపోయింటే చికెన్ మసాలా పెరుగు తీసుకొని వస్తుంది. కలుపుతూ ఉండండి కొంచెం మధ్య మధ్యలో. చింపిలా మా హైరా తల్లి లేసే తలకని మేము కిందికి పోవాలా, లేకుంటే కానీ ఇంక ఇద్దరు పిల్లలతో ఇంక అస్సలు కాదు ఈడ మాకి. కాదు వినోద్, ఏమన్నా నెయ్యి వినోద్ ముందా ఆ పాపకి అట్లా. ఇప్పుడైతే మాత్రానికి ఉడికిపెట్టుకుని ఇంకా ఇంతకుముందు చేసి పెట్టుకున్న భూమి అయితే వేద్దామండి ఫస్ట్. నేనేమో సన్న బాల్ తీసుకొని వచ్చానే, సరిపోతుంది సరిపోతుంది కొంచెం కొంచెం వేస్తాను.
పట్టేతంతే అంతేలా.
అదే నాను సరిపోతుందేమోలే,
చూడు, నీకు బాగా తిప్పేసేది రావాలా, కూరగాయలేం బలంగా.
అదే సరిపోతుందిలే వినోద్, వేస్తాను తింటాంలే.
ఇంకా ఇప్పుడైతే ఇంకా చికెన్ మసాలా, మిరియాల పొడి, సోయా సాస్ ఈ మూడింటిని అయితే వేసుకుందామండి. ఇప్పుడు చికెన్ మసాలా, మిరియాల పొడి అయితే మాత్రానికి సోయా సాస్ వేసుకుందామండి. కలుపుదామండి అన్నీ కలిసేటట్టుగా.
లేలే ఏందన్నా? లేలే పాపా.
వినో
అంతేనా?
అంతేగా, ఇంకా ఉప్పు వేసుకుందాం.
సరే
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇట్లా ఇట్లా కలిపిన తర్వాత అయితే రుచికి సరిపడే ఉప్పు అయితే వేసుకుందామండి.
కలుపు కలుపు.
కలుపుతున్నాను గో, ఎంత బాగుంది చూడండి. వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే మాత్రానికి రెడీ అయింది. ఇంక ఇప్పుడు నేను వినోద్ కలిసి తింటాం. తినమ్మా వినోద్,
తిన్నాపా.
అడుగుతున్నావా? నేను ఆల్రెడీగా ఇట్లా కొంచెం పెరుగు, క్యారెట్లు, తర్వాతకి ఉల్లిగడ్డలు కలిపి ఉప్పు వేసి కలిపి పెట్టాను అనమాట. వినోద్ కోసమే చేసినట్లు అన్నబ్బా,
యాక్చువల్గా అవసరం లేదు, ఓ నిమ్మకాయ పిండుకొని కూడా తినచ్చు.
తినవచ్చు. కాకపోతే నేను వినోద్ కోసం చేశాను అంతే. ఓకేగా వద్దులే అప్ప, తిందామా?
సో తిందాం రండి అబ్బాయి, ఎవరైనా తినలేకుంటే వీడియోలో పిలుస్తాం కానీ ఎవరు తినలేరులేండి.
ఏతున్నా నీకు అదే తిను ఫస్ట్ ఒక ముద్ద తిను. బాగుందబ్బా.
బాగుంది ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. చూసే కూడా బాగుంటుందేమో అనుకుంటే, చూసే కూడా బాగా కనపడుతున్నది, లోపల ఎట్ట అనుకుంటే అంత బాగానే ఉంది. So super.
మీకు ఇది వేసాను చూడు.
అది నేను కొంచెం వెరైటీ తింటాను ఏమనుకున్నద్దండి, వెజ్ ఫ్రైడ్ రైస్లోకి మజ్జిగ చారు ఏంట్రా అనుకున్నద్దండి ఫ్రెండ్స్.
నేను కొంచెం వేసుకుంటాను.
నాకు మాత్రం రుచి డబల్ అయినట్టు అనిపిస్తుంది ఇట్లా తింటే. ఇట్టే తినాలని, తినడం అంటే ఇట్టే తినాలని నా ఫీలింగ్. ఏదైనా కానీ ఉత్తి తినే బదులు ఇట్లా తింటే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది ఫ్రెండ్స్ నిజంగా ఇట్లా తింటే.
బాగుండదులే, తిందాం ఇదే రాత్రికి.
అదే మరి ఇంకా మజ్జిగ చారు ఒకటి మంచిగా పెట్టు. ఇప్పుడు ఏం లేదు ఇంకా.
రాలే లేదప్ప మేలే.
వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది. మేము చేసుకున్న కాంబినేషన్ కూడా చాలా బాగుంది వెజ్ ఫ్రైడ్ రైస్లోకి అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.